సంపూర్ణ జాతక కథలు. అత్యాశ తెచ్చిన అనర్ధం. 5 కల్పముల నాడు బోధిసత్వుడు సేరివా అనే రాష్ట్రంలో సేరివా అనే పేరుతో వ్యాపారిగా ఉండేవాడు. అతడు మరో వ్యాపారితో కలిసి వ్యాపారానికి బయలుదేరాడు. వారిద్దరూ కలిసి తేలివాహం అనే నదిని దాటారు. ఆంధ్రపురం చేరారు. వారిద్దరూ ఒకేసారి నగరం చేరారు కాబట్టి వాళ్ళు ఒక ఒప్పందానికి వచ్చారు. తమ నడుమ పోటీ లేకుండా నగరాన్ని 2 సమాన భాగాలుగా విభజించుకున్నారు. ఒకరి భాగంలోకి మరొకరు కాస్త విరామం తర్వాతనే వెళ్ళాలని నిశ్చయించుకున్నారు. అంటే ఎవరి భాగంలోకి వారు ముందుగా వెళ్తారు, వస్తువులు అమ్ముతారు, కొంటారు. తర్వాత ఒకరి భాగంలోకి మరొకరు వెళ్తారు. అలా నిర్ణయించుకున్న తర్వాత వాళ్ళు ఎవరి భాగాల్లో వారు తమ సరుకులు అమ్మడం ఆరంభించారు. ఆ పట్టణంలో బాగా బతికి చెడిన కుటుంబం ఒకటి ఉంది. వాళ్ళు ఒకప్పుడు బాగా ధనవంతులు. కానీ వెంట వెంటనే వచ్చిన కష్టాల వల్ల చితికిపోయారు. ఇంట్లోని మగవాళ్లు మరణించారు. ఐశ్వర్యం అంతా పోయింది. దాంతో ఏవేవో పనికిరాని పాత సామాన్లు తప్ప ఇంట్లో ఏమీ మిగల్లేదు. మిగిలిన కాస్త పనికొచ్చే వస్తువులను కూడా అమ్మేశారు. అలా పాత పనికిరాని వస్తువుల్లో ఒక బంగారు గిన్నె కూడా పడి ఉంది. ఇంట్లో ఉన్న వాళ్లకు దాని విలువ తెలియదు. అది కూడా పనికిరాని పాత్రల్లో ఒకటి అని అనుకున్నారు. దాన్ని పట్టించుకోలేదు. తన దగ్గరున్న వస్తువులు అమ్ముతూ వర్తకుడు ఆ ఇల్లున్న వీధిలోకి వచ్చాడు. అతడు తన వస్తువులను అరుస్తూ ప్రకటిస్తూ ఆ ఇంటి ముందు నుంచి వెళ్ళాడు. అతని స్వరం విన్న ఆ ఇంట్లో ఉన్న పాప ఆ వస్తువు తనకు కొనిమ్మని వాళ్ళమ్మను అడిగింది. వాళ్ళమ్మ కళ్ళల్లో నీళ్లు కదిలాయి. నాకు కొనివ్వాలనే ఉంది, కానీ మన దగ్గర ధనం లేదు. దేనితో కొంటాం? మన దగ్గర విలువైన వస్తువు లేదు. దాన్నిచ్చి బదులుగా నీకు కావలసింది తీసుకోవటానికి విచారంగా అంది ఆ పాప వాళ్ళమ్మ. ఆ పాప దృష్టి పాత వస్తువుల నడుమపడి ఉన్న బంగారు పాత్రపై పడింది. దాన్ని ఇచ్చేద్దాం అంది మారాం చేస్తూ. సరే, ఎంత వస్తే అంతకి ఇచ్చేద్దాం అని వాళ్ళమ్మ ఇంటి బయటికి వచ్చి ఆ వర్తకుణ్ణి పిలిచింది. పాత్రను చూపించి అడిగింది, దీనికి ఎంత వస్తుందో అంతకు సరిపడా అమ్మాయి కోరిన వస్తువులు ఇయ్యి. వర్తకుడు ఆ పాత్రను చేతిలోకి తీసుకున్నాడు. దాన్ని చూడగానే అది బంగారు పాత్ర అని గ్రహించాడు. అంతేకాదు, ఈ ఇంట్లో ఉన్న ఆడవాళ్లకు ఆ పాత్ర విలువ తెలియదని గ్రహించాడు.
పాత్రను జాగ్రత్తగా పరిశీలించాడు. అది బంగారు పాత్రనే అని నిర్ధారించుకున్నాడు. అయితే ఆ వ్యాపారి కుటిలుడు. వీళ్ళని మోసం చేయటం సులభమని గ్రహించాడు. మోసం చేయాలని నిశ్చయించుకున్నాడు. అబ్బే, ఇది ఎందుకూ పనికిరాదు, దీనికేం విలువలేదు అన్నాడు. అయ్యో, ఎంతో కొంత ఇవ్వు బాబూ అని బతిమిలాడిందామె. పాప చాలా ఆశపడింది, కొంత జాలి చూపించు. అతడు విసుగు చిరాకు నటించాడు. నేను వ్యాపారినమ్మా, నాకు పిల్లలున్నారు. అందరి మీద నేను జాలి చూపిస్తే నా పిల్లల మీద జాలి చూపించేదెవరు అని ఆ పాత్రను విసిరేసి విసుగ్గా వెళ్ళిపోయాడు. పాప నిరాశ చెందింది. వాళ్ళమ్మ కన్నీరు మున్నీరు అయింది. కాసేపటికి వాళ్ళ ఒప్పందం ప్రకారం బోధిసత్వుడు ఆ వీధికి వచ్చాడు. తన సరుకులను ప్రకటిస్తూ ఆ ఇంటి ముందుకు వచ్చాడు. మళ్ళీ పాప వాళ్ళమ్మని అడిగింది. మారాం చేసింది. దాంతో వాళ్ళమ్మ మళ్ళీ వర్తకుణ్ణి పిలిచింది. పాత్రను చూపించింది. దీనికి ఎంతో కొంత ఇవ్వు బాబు, నీకన్నా ముందు వచ్చినవాడు దీన్ని విసిరేసిపోయాడు, ఎందుకు పనికిరాదన్నాడు. ఎంతో కొంత విలువ కట్టి నీ చెల్లెలు అనుకుని పాపకు ఏదైనా ఇవ్వు బాబు బతిమలాడింది. బోధిసత్వుడు పాత్రను పరిశీలించాడు. అది బంగారు పాత్ర అని గ్రహించాడు. తన తోటి వర్తకుడు దుర్బుద్ధితో వీళ్ళని మోసం చేయాలనుకున్నాడని గ్రహించాడు. అమ్మా, ఇది బంగారు పాత్ర, 1,00,000 పైన విలువ ఉంటుంది. దీనికి బదులుగా ఇవ్వదగ్గ వస్తువు నా దగ్గర లేదు. నా దగ్గర ఉన్న వస్తువులు, ధనం అంతా మీకు ఇచ్చేస్తాను అన్నాడు. ఆమె ఆశ్చర్యపోయింది. అదేమిటి, నీకన్నా ముందు వచ్చిన వాడు ఇది పనికిరాదన్నాడు, ఎలాంటి విలువ చేయదన్నాడు, విసిరేసిపోయాడు, నువ్విలా అంటున్నావు అడిగింది. అమ్మా, ఈ ప్రపంచంలో దేని విలువైనా వస్తువులో ఉండదు, దాన్ని చూసే దృష్టిని బట్టి ఉంటుంది అన్నాడు. తన దగ్గర ఉన్నవన్నీ ఆమెకు ఇచ్చేశాడు. కేవలం తిరుగు ప్రయాణానికి సరిపడ ధనం ఉంచుకున్నాడు. ఆమెకు నమస్కరించి వెనుతిరిగాడు. నది చేరి నావికుడికి ధనం ఇచ్చి ఆ వైపు చేర్చమని అడిగాడు. బోధిసత్వుడు వెళ్ళిన కాసేపటికి ఈ ఆశపోతు వర్తకుడు ఆ వీధికి వచ్చాడు. ఇంటి గుమ్మం ముందు నుంచిని అరిచాడు. అమ్మా, ఇందాక ఇచ్చిన పనికిరాని పాత్ర ఇవ్వండి, ఏదో ఒకటి ఇచ్చి వెళ్తాను. పాపం చిన్న పాప ఆశ పెట్టుకుంది. చిన్నబోయిన ఆమె ముఖం గుర్తొస్తూనే ఉంది. జాలితో వచ్చాను, త్వరగా పాత్ర ఇవ్వండి, చీకటి పడేలోగా నది చేరితే గాని దాటడానికి పడవ దొరకదు అన్నాడు తొందర పెడుతూ. దానికి ఆమె సమాధానం ఇచ్చింది. బాబూ, నువ్వు వెళ్ళిన తర్వాత ఇంకో వర్తకుడు వచ్చాడు. ఇది చాలా విలువైందన్నాడు. లక్షలిచ్చి వెళ్ళాడు. అది వింటూనే లోభి వర్తకుడికి కోపం వచ్చింది. దుఃఖం ముంచుకు వచ్చింది. నన్ను అన్యాయం చేశాడు, నాకు నష్టం చేశాడు, నాకు రావలసిన దాన్ని పట్టుకుపోయాడు, అన్యాయం అని పెద్దగా అరుస్తూ ఏడుస్తూ నదివైపు పరిగెత్తాడు. పడవ నది మధ్యకు చేరుకుంది. ఒడ్డు నుంచి అరుపులు వినిపించాయి. బోధిసత్వుడితో పాటు వచ్చిన లోభివర్తకుడు ఒడ్డున నించుని అరుస్తున్నాడు. పడవని వెనక్కి తిప్పు, నన్ను మోసం చేశావు, నాకు కావాల్సింది నాకు రావాల్సింది నువ్వు కాజేసుకుని పోతున్నావు అంటూ కేకలు పెట్టి ఏడవడం ఆరంభించాడు. తన దగ్గర ఉన్నవన్నీ విసిరేశాడు. ఇదంతా చూస్తున్న బోధిసత్వుడు పడవను వెనక్కు తిప్పమన్నాడు. సగం దాటొచ్చేశాం, ఇప్పుడు వెనక్కు తిప్పటం కుదరదన్నాడు పడవ్వాడు. పడవ తీరం వైపు సాగిపోయింది. అది చూసి లోభివర్తకుడు మరింత బిగ్గరగా అరిచి ఏడవడం మొదలుపెట్టాడు. బాధతో వాడి గుండె బద్దలయింది. నోటి నుండి రక్తం విరజిమ్మింది. బోధిసత్వుడి మీద కోపంతో, ద్వేషంతో, తీవ్రమైన నిరాశతో వాడు ఆ ఒడ్డునే పడి ప్రాణాలు విడిచాడు. తన ఇల్లు చేరిన బోధిసత్వుడు ఉన్నదాంతో సంతృప్తిగా జీవిస్తూ దానధర్మాలు చేస్తూ జీవితం గడిపాడు. దేనికైనా దాని ప్రాధాన్యాన్ని బట్టి విలువనివ్వాలి. దానికి లేని విలువను ఆపాదించి దానిపైనే మనసు లగ్నం చేసి అది లేకపోతే బతకలేమన్న భ్రమను కల్పించుకుంటే వ్యర్థమైన విషయాలలో జీవితం వ్యర్థం అవుతుంది. నిజానికి ఆ పాత్ర కోసం ప్రాణాలు విడవాల్సిన అవసరం లేదు. ఆ పాత్రకు అంత విలువ లేదు. కానీ మూర్ఖత్వం, అత్యాశ అనవసర విషయాలపై మనసు లగ్నమయ్యేట్టు చేస్తుంది, అనర్థదాయకమవుతుంది. అందుకే ఆర్య సత్యాలను అర్థం చేసుకోవాలి. దేనికి ఎంత విలువనివ్వాలో బోధపడుతుంది చెప్పాడు బుద్ధుడు. ఆర్య సత్యాలు ఏమిటి? ఆత్రంగా అడిగారు అక్కడున్న వారంతా. బౌద్ధ సారమంతా ఆర్య సత్యాలలో ఇమిడి ఉంది. దుఃఖం సత్యం, దుఃఖ సముదాయం సత్యం, దుఃఖ నిరోధం సత్యం, దుఃఖ నిరోధ మార్గం సత్యం. తన చుట్టూ ఉన్నవారి ముఖాలలో కనపడుతున్న సంశయం చూసి వివరించాడు బుద్ధుడు. అన్ని రకాల అస్తిత్వం దుఃఖం కలిగిస్తుంది. కాబట్టి అస్తిత్వం ఉంటే దుఃఖం ఉంటుంది. దుఃఖం జన్మలు అన్నీ తృష్ణ, కోరికల కారణంగానే సంభవిస్తాయి. కోరికలు నశిస్తే దుఃఖం నశిస్తుంది. అష్టాంగ మార్గం అంటే సమదృష్టి, సమ్యక్ సంకల్పం, సమ్యక్ వాక్కు, సమ్యక్ కర్మ, సమ్యక్ వ్యాయామ, సమ్యక్ స్మృతి, సమ్యక్ సమాధి. అన్నీ దుఃఖాలను, పునర్జన్మల్ని నిరోధిస్తుంది బోధించాడు బుద్ధుడు. బుద్ధుడి బోధనలకు అందరూ ముగ్ధులయ్యారు. ఈ కథలో మూర్ఖ లోభివర్తకుడు దేవదత్తుడు, బుద్ధిమంతుడైన వర్తకుడను నేనే అన్నాడు బుద్ధుడు. అందరూ మనస్ఫూర్తిగా అతనికి నమస్కరించారు. మరొక కథతో మళ్ళీ కలుద్దాం.